ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా కోడి పిల్లలకి 8వ రోజు ఫ్రెండ్స్. 8వ రోజు కోడి పిల్లలు ఎలా ఉన్నాయో చూడండి. మా బుడ్డోళ్ళు ఇవాళ బిర్యానీ తింటున్నారు చూడండి ఫ్రెండ్స్. బిర్యానీ తింటున్న కోడి పిల్లలు. ఉండు, కొంచెం వేద్దాం. ఏ పడకు ఎస్ డోరేసి. చూడండి ఫ్రెండ్స్, మా సీతువగాడు సీతువగాడు పిల్లలు కూడా బిర్యానీ రైస్ తింటున్నాయి. చూడండి, మా కాలు ఇరిగిపోయిన బుడ్డోడు చూడండి నడుస్తున్నాడు లైట్గా. Okay friends, thanks for watching.